సాయి సర్వాభి సాయి సర్వాభి ఆరోగ్యక్షమదాయ నమః. ఆరోగ్యాన్ని ఆయన ఇస్తారు. మనకందరిలా కావాల్సింది మనం మీరు అగరత్తులు వెలిగించుంటే అగరత్తులు రూపాన్ని బాబా వారి సాధ్యం త్రిభక్తి సంయుక్తం సాయినాథాయ నమః. దీపం దర్శయామి. మన వారికి చూపెట్టండి. అలాగే ధూపం దీపం సమర్పించిన తర్వాత ధూపాది దీపానంతరం.
ఈ పూజలో భాగంగా దానిని తెలుగులో అనువాదించినటువంటి ప్రత్తి నారాయణ గారు చేశారు. మనకి ఏమి చేశారు? భౌతిక ప్రపంచంలో ఉన్నటువంటి మానవ జాతి ఆయన మీద వేసుకుని మోసి కేవలం 5 ఇళ్ళు భిక్షాటన చేసుకుని జీవించి తన నమ్ముకున్నటువంటి భక్తుడికి తన ప్రాణాలు మనం ఈ కార్యకర్తలందరూ కూడా అనేక సేవలు మనకి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు పక్కనే నుంచున్నట్లయితే మనం కథలను ప్రారంభించుకుందాం. భక్తులందరూ కూడా చక్కగా ప్రశాంతంగా ఆనంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. 28వ తేదీ నాడు గంగాబాబా 4లో సంవత్సరమున మార్గశిరి పౌర్ణమి నాటికి గురు.
జై సాయిరామ్.
తన జన్మ వృత్తాంతం గాని తల్లిదండ్రుల వివరాలు గాని శ్రీ షిరిడి సాయిబాబా వారు ఎవరికీ తెలియజేయలేదు.
సమర్థ సాయి గురు సాయినాథ్ మందిర్ శ్యామలానగర్ 23వ వార్షికోత్సవం సందర్భంగా ఉదయం నుంచి సత్యసాయి వ్రతాలు సుమారు 550 మంది మహిళలచే సత్యసాయి వ్రతాలు దిగ్విజయంగా జరుగుతున్నాయండి.
ముస్లిం మసీదుకు ద్వారకామాయి అని పేరు పెట్టారు. స్వయంగా వారి వేషం ముస్లిం ఫకీర్లను పోలి ఉండేది. మసీదులో హిందువులకు పవిత్రమైన అగ్నిహోత్రాన్ని నిరంతరం వెలిగిస్తూ ఉండేవారు.
ఇది మా నాన్నగారు సురవరపు రామారావు గారు 23 సంవత్సరాల క్రితం నిర్మించడం జరిగింది.
మసీదు ముందు భాగంలో ఎడమవైపున తులసి కోటను కట్టించారు.
బాబా గారు నాన్నగారి చేత ఆ అవకాశం ఇచ్చారండి.
ఈ విధంగా హిందూ ముస్లింల ఆచారాలు రెండింటినీ కలగాపులగంగా ఏర్పాటు చేసి ఇరు మతస్థుల వారిని తన వైపు లాక్కొని యథార్థ జ్ఞానాన్ని ఇరు మతాల వారికి బోధిస్తూ మత సామరస్యానికి సహజీవనానికి కృషి చేస్తూ ఉండేవారు.
బాబా గారు మా కుటుంబం అంతా ఇప్పుడు మా కమిటీ వారు, మా బ్రదర్ సుబ్బారావు, అందరూ బొరుసు శ్రీనివాస్ గారు, అంజిబాబు గారు, ఇలా అందరూ కమిటీ వారు అందరూ ఈవేళ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించారు.
క్రమంగా సాయిబాబా పేరు షిరిడి పరిసరాలను దాటి బొంబాయి లాంటి దూర ప్రాంతాల వరకు వ్యాపించడం ప్రారంభమైంది.
అలాగే వాసిరెడ్డి సత్యనారాయణ గారు ఆధ్వర్యంలో ఈ సత్యసాయి వ్రతాలు జరుగుతున్నాయండి. అలాగే ఈరోజు అందరూ వచ్చి బాబా గారి దర్శనం చేసుకొని ఆయన చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
డాక్టర్లకు అసాధ్యమైన జబ్బులు సాయి విభూతితో నయమవుతూ ఉండేవి. వారి పాదతీర్థం Amrutha తుల్యమై.
Thank you అండి.
ఎండ, వాన, చలి మొదలగు వాతావరణ మార్పులకు చలించకుండా అతి చిన్న వయసులోనే అంత ధీర గంభీరంగా ఉన్న యువ ఫకీరును చూచి షిరిడి గ్రామ ప్రజలు ఆశ్చర్యమును పొందుచుండెడివారు. ఒకనాడు అటువైపుగా గొప్ప వైద్యుడు అనే పేరు వచ్చినది. 1856లో మరలా షిరిడి వదిలి తరువాత వారు సాయిబాబాగా ప్రసిద్ధి చెందారు.
ఇటు చూడొద్దు, మామూలుగా ఇచ్చేయండి, బాగోదు.
సాయి అంటే భగవంతుడని, తండ్రి అంటే అర్థము. సాయిబాబా అంటే దైవమే.
అంతం చేయాలనే ఆలోచనతో ఒకనాడు రాత్రిపూట బాబా మసీదు బయట తిరిగి దృష్టిని అతనిపై కేంద్రీకరిస్తారు.
మాట్లాడతాను. ఆవిడ పెట్టి పక్కన
బాబా వారి రెండు కళ్ళలో నుంచి బలపోతాయి, చేతులలో నుంచి కర్ర కింద పడిపోతుంది. వెంటనే నాటి నుంచి బాబా సాక్షాత్తు భగవత్ స్వరూపుడేనని నమ్మి ప్రతిరోజు గంధాక్షతలతో బాబా హారతి ఇచ్చేవారు. భక్తి పారవస్యంతో అప్పుడప్పుడు పాటలు కూడా పాడేవాడు. ఇది మహల్సాపతికి ప్రతిరోజు ప్రారంభంలోని దినచర్య. కొందరు మహమ్మదీయ మతఛాందస్తులు సంగమనేరులోని తమ మత గురువు సలహాపై బలి
శ్యామలానగర్లో వేంచేసినటువంటి శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మందిరం వద్ద ఆలయం 23వ వార్షికోత్సవం సందర్భంగా పెద్దలు సూరవరపు రామారావు గారు, అలాగే వారి కుమారులు సూరవరపు సుబ్బారావు గారు, శ్రీనివాస్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఉదయం నుండి విశేషంగా పూజలు జరుగుతున్నాయి.
కమిటీ తరఫున ఇక్కడ వేదిక మీద కూడా బాబావారికి హారతిస్తున్నారు.
సుమారు 550 మంది మహిళల చేత ఉచితంగా సాయి సత్యవ్రతాలు కూడా జరిపించబడుతున్నాయి.
అందరూ కూడా బాబావారి దండం పెట్టుకుని హారతి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మహిళలంతా కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. ఉదయం నుండి గురుదేవులు వాసిరెడ్డి సత్యనారాయణ గారు, సిఎల్వి నరసింహరావు గారు తదితరుల ఆధ్వర్యంలో ఈ పూజా కార్యక్రమం జరుగుతుంది. కావున యావన్ మంది ప్రజానీకం ఈ రోజున వచ్చి ఈ షిరిడి సాయినాథుని దర్శించుకుని వారి కృపకు పాత్రులవుతారని కోరి ప్రార్థిస్తున్నాం. సుమారు ఇది 23వ వార్షికోత్సవం అండి.
ప్రారంభించుకోబోతున్నాం. భక్తులందరూ కూడా రెండు అక్షంతలు పుష్పాలు తీసుకుని చేతితో పట్టుకున్నట్లయితే మనం రెండో అధ్యాయం మనం ప్రారంభించుకుందాం.
ప్రతి సంవత్సరం ఇదే విధంగా జరుగుతున్నాం. ఉండే కొద్దీ భక్తుల సంఖ్య అధికంగా పెరుగుతుంది. వారందరికీ కూడా ఉచితంగా పూజా సామాగ్రి ఇచ్చి వారి చేత సాయి సత్యవ్రతాలు జరిపించడం జరుగుతుంది.
షోడశోపచార ధ్యాన ఆవాహనాదులతో పూజ చేస్తూ ఉంటాడు. పరిస్థితి గమనించిన బాబా మహల్సాపతితో, రమ్ము, లోనికి రమ్ము, ఎప్పటి వలె గంధ పుష్పాలతో నీ పూజటప్పుడు వాళ్ళు తనను చావగొట్టెదరేమోనని భయపడి ఆ విషయం.
ఇప్పుడు వెంటనే మనం మూడో గదిని
మూడవ అధ్యాయం. అది 1886వ సంవత్సరం. రెండు జెండాలను పాతు అని చెప్పి తన తలను మహల్సా. గ్రామస్తులలో కొందరు 3 రోజులు చూసిన తరువాతే శవ సంస్కారం చేయవచ్చునన్న భావనతో ఈ చనిపోయిన మనిషి తిరిగి బతకడం అసంభవమని అతని నమ్మకం. మూర్ఖత్వంతో తిరిగి బ్రతికి వస్తారని పరీక్ష చేయిస్తే విషయం అందరికీ కూడా చేసిన తరువాత నిజానికి 3 రోజుల క్రితమే చుట్టుపక్కల ప్లేగు వ్యాధి బాగా వ్యాపించి ఉండడం చేత శవాన్ని ఇలా ఉంచడం మంచిది కాదని హెచ్చరిస్తారు.
ఏం లేదు, కొద్దిగా టెన్షన్ అండి.
జలం నివేదితం చ నైవేద్యం తదనుగృహాణుకానుకంప్య ఈప్సితం చ పరం దేహి దేహి బుద్ధి దేహి బలోత్తమాన్ పుత్రాన్ దేహి ధనం దేహి సర్వాన్ కామాన్.
నువ్వు తీసుకో బాబా అని అన్నాం. ఇప్పటి వరకు కూడా చాలా చక్కగా జరిగింది. అది షిరిడి సాయిబాబా దివ్య ఆశీస్సులు మీ అందరికీ ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు ఈ యొక్క కర్తలు రామారావు గారు మిగతా కమిటీ సభ్యులందరూ కూడా స్టేజ్ మీదకి వస్తారు. ముక్తి మార్గబోధకాయ మామకాభీష్టదాయ మహిత మంగళం సత్యతత్వబోధకాయ.